హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గూడ్ మొర్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి వర్షాలు మీ సైడ్ కూడా అలాగనే కురుస్తున్నాయి, మా సైడ్ ఇలాగనే కురుస్తున్నాయి. పాపం పిల్లలు మార్నింగ్ లేచి స్కూల్కి వెళ్ళాలంటే చల్లగా ఉందని అంటున్నారు. అలాగనే ఎలాగైనా వెళ్ళాలి కదా, తప్పదు కదా, వెళ్ళారు. వాళ్ళకైతే బాక్స్కి వచ్చేసి ఆలు కర్రీ, టిఫిన్కి ఏమో దోశ పెట్టాను ఫ్రెండ్స్. మాకు వచ్చేసి కాకరకాయ. అలాగనే వాళ్ళకి స్కూల్ డ్రాప్ చేసి మార్కెట్కి వెళ్ళి కాకరకాయ ఫ్రెష్గా పట్టుకొచ్చిన కాకరకాయ కర్రీ చేసిన. మీరు ఏం కర్రీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా పని చేయాలంటే చల్లగా ఉంది ఇంట్లో, చేయబుద్ధి కావట్లేదు, బట్టలు ఆరట్లేవు, అంత ముసురు పడేసరికి ఇలా ఉంది ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా అలా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.